ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ కష్టకాలంలో డాక్టరు నల్లమల్ల ముద్దుబిడ్డ డాక్టరు వంశీకృష్ణ ప్రస్తుతం జిల్లా అధ్యక్షులు, తమిళనాడు ఇన్ఛార్జి, ఏఐసి కార్యదర్శి హోదాలో ఉండి వీరంరాజుపల్లి గ్రామాలలో చల్లా చంద్రశేఖర్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచి అభ్యర్థిగా సారు బలపరి బలపరిచినందుకు ఆయనకు మేము గిఫ్ట్గా శేఖర్ రెడ్డిని ఆయనకు అప్పచెప్పి గిఫ్ట్గా అప్ప అప్పచెప్పి ఆ ఈయనను ప్రకటించినందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామ ప్రజలకు చేదోడు వాదోడుగా మేము ఉండి సేవలు చేసుకుంటూ గ్రామ అభివృద్ధి కోసానికి పాటుపడతామని పా పాటుపడతామని మనం చేస్తున్నాము.
అవతల సైడ్ కోర్టులో. కృతజ్ఞత.
మా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని వీరంరాజు ప్రజల వీరంరాజు పార్టీ ప్రజల అందరినీ చేతులెత్తి నమస్కరిస్తూ శిరస్సు వంచి చేతులెత్తి వాళ్ళ పాదాభివందనాలు చేస్తున్నాను నేను.
ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు. మన కోరు
ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినా ఓటే, ఆ పార్టీకి అభ్యర్థికి ఓటేసినా ఓటే, ఓ చెత్తకుండి ఓటేసినా ఓటేసినట్టే ఆయనకు ఓటేస్తే ఇంకా ఇంతకంటే అవకాశం ఈ ఊరికి రాదు.
రాదు, మళ్ళా రాదు.
ఈ అవకాశం పోగొట్టుకుంటే మా అంత దరు దౌర్భాగ్యులు ఈ ఊర్లో ఉండలేరు అని చెప్పని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఉంగరం గుర్తు.